Hi friends, welcome back to izmartmuthu. So good morning. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే, సో కమ్మ కమ్మని ఈవినింగ్ స్నాక్స్కైనా ఆర్ మన లంచ్లోకైనా ఆర్ టిఫిన్లోకైనా, సో ఏ దాంట్లోకైనా సెట్ అయ్యే అండ్ tasty tasty alasandha vadalu ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ స్టైల్లో మీరు vadalu చేశారంటే సో అస్సలు vadalu తినని వాళ్ళు కూడా అంత ఇష్టంగా తింటారనమాట. చిన్నపిల్లలు అయితే ఒకటి తినేవాళ్ళు రెండు తింటారనుకోండి, అంత tasty గా ఉంటాయి ఈ alasandha vadalu. alasandha vadalu యాక్చువల్గా మటన్లోకి అయితే చాలా బాగుంటాయండి. సో మటన్లోకైనా ఆర్ ఫ్రైలోకైనా ఆర్ బిర్యానీ వాటిలోకి సైడ్గా నంచుకోవడానికైనా, వైట్ రైస్లో సైడ్గా నంచుకోవడానికైనా, ఈవినింగ్ స్నాక్స్గా అయినా చాలా ఇష్టంగా తింటారండి. సో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తినే రెసిపీ అండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? Let's start. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నేను ఈ కప్పుతో రెండు కప్పుల అలసందలు తీసుకున్నాను. సో గ్రామ్స్లో అయితే ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయన్నమాట. ఈ కొలతలు బట్టి మీరు ఏ క్వాంటిటీలో కావాలంటే ఆ క్వాంటిటీలో చేసుకోవచ్చండి. సో ఇలా తీసుకున్న ఈ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అలసందుల్ని రెండు లేదా మూడు సార్లు బాగా మనం వాటర్తో శుభ్రం చేసుకొని, ఓకేనా, సో నైటే నానబెట్టుకోండి. సో ఇవి ఎంత బాగా నానితే మన vadalu అంత సాఫ్ట్గా క్రిస్పీగా వస్తాయండి. ఓవర్ నైట్ నానబెట్టుకోవాలన్నమాట. మినిమం ఆరు లేదా పది గంటల వరకు నానాలన్నమాట. సో నైట్ నానబెట్టాలనుకోండి, మనం చేసేసరికి almost eight to ten hours అవుతుంది. సో మెత్తగా నానిపోయి ఉంటాయి అనమాట. మీకు టైం లేదు అనుకున్నప్పుడు మినిమం ఆరు గంటలు నానాలండి, ఓకేనా. సో చూసారా ఎంత చక్కగా మార్నింగ్ కి డబుల్ అయిపోయాయి అనమాట, త్రిబుల్ అయ్యాయి చెప్పాలంటే. సో మనం ఎన్నైతే నానబెట్టామో క్వాంటిటీ వాటిలో ఇప్పుడు శాతం మనకి బాగా అంటే అయితే two times or three times మనకు బాగా పొంగడం అంటారు కదా, ఉబ్బడం అంటారు కదా, అలా ఉబ్బేసి బాగా మనకి నానతాయి అనమాట. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా చేత్తో మనం ఇలా అన్నామనుకోండి, సో చక్కగా చూసి చూసారా బాగా నలిగిపోతున్నాయి. సో ఇలాగా నానాలి. సో ఇలా నానబెట్టుకున్న అలసందుల్ని ఇప్పుడు మనం నీళ్ళన్నీ మొత్తం వంపేసి తీసేసేయాలండి. నీళ్లు చొక్క కూడా ఉంచకూడదు. నీళ్లు వంపేశాక మన అలసందుల్ని ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా మిక్సీకి అన్ని ఒకసారి వేయలేమండి, కొద్ది కొద్దిగా రెండు లేదా మూడు సార్లు వేసుకోవాలన్నమాట. మీ ఆ మిక్సీ గిన్నె కెపాసిటీని బట్టి కొద్ది కొద్దిగా వేస్తూ మనం గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలో. సో ఇప్పుడు ఇలా అలసందలు మీకు మిక్సీ గిన్నె ఎన్ని పడితే అన్ని తీసుకోండి. సో ఇప్పుడైతే మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేస్తే బాగుంటుందండి. సో తర్వాత తగినంత ఉప్పు వేసుకోండి. సో నేను ఇక్కడైతే two and half tablespoon ఉప్పు వేస్తున్నాను. సో నేను యాక్చువల్గా ఒకేసారి వేసుకుంటున్నానండి. సో నేను రెండు మూడు సార్లు మనం మిక్సీ పడతాం కదా, సో ప్రతిసారి వేసుకోకుండా సో ఈ మిక్సీ ఫస్ట్ దాంట్లోనే నేను వేసుకుంటున్నాను. తర్వాత ఇలా కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర శుభ్రం చేసుకొని వేసుకోండి. సో తర్వాత పచ్చిమిర్చి ఒక టెన్ దాకా వేసుకోండి, ఇలా మధ్యలో కట్ చేసి. సో పచ్చిమిర్చి చాలా బాగుంటుందండి ఇందులోకి. పచ్చిమిర్చి అవన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. సో ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు మనం మిక్సీ పట్టుకోవాలి. సో మరీ గరుకుగా కాకుండా మరీ నున్నగా కాకుండా మీడియంగా పట్టుకోవాలి, ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో. ఇలా మనం మిక్సీకి వేసుకున్న ఈ పేస్ట్ ని గిన్నెలో తీసుకుందామండి. మీకు ఈ పేస్ట్ కొంచెం గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, ఎందుకంటే మనం ఫస్ట్లోనే ఫస్ట్ ఈ పట్టేటప్పుడే మిక్సీకి కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాం కదా, అన్నిట్లోకి సరిపోయేంత. సో అందుకని కొద్దిగా గ్రీనిష్గా ఉంది. సో సెకండ్ టైం మనం ప్లెయిన్గా వేసుకుంటాం కదా, ఆల్రెడీ మనం ఫస్ట్ వాటిలో వేసేసాం కాబట్టి. సో చూడండి, సెకండ్ టైం పట్టినప్పుడు మనకి alasandha ఫ్లేవర్లో ఈ కలర్ కనిపిస్తుందండి. మనకి కన్ఫ్యూజ్ అవ్వద్దండి, ఎందుకు గ్రీన్గా ఉంది, ఇది ఎందుకు కొంచెం లైట్ వైట్గా ఉంది అని. సో ఫస్ట్ టైం మనం అవి వేసాం కాబట్టి గ్రీనిష్గా మారిపోయింది. సో సెకండ్ టైం నుంచి నార్మల్ గానే ఉంది చూడండి. ఇప్పుడు మనం లాస్ట్లో ఎనీవేస్ అంతా కలిపేస్తాం కాబట్టి నార్మల్ కలర్కి వచ్చేస్తుందండి. ఇలాగా మీ దగ్గర ఉన్న మొత్తం అలసందులు ఇలానే మిక్సీకి పట్టుకొని మొత్తం పిండి అంతా ఒక గిన్నెలోకి తీసుకొని ఫైనల్గా అయితే మనం మొత్తం కలుపుకోవాలన్నమాట. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా అంతా కలిపేసుకుందామండి, ఓకేనా. సో ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పడుతుంది అంతా కలవడానికి చక్కగా. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక two medium size of onions తీసుకోండి. సో మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కట్ చేసి వేసుకోండి. ఎందుకంటే మనం ఎక్కువ పెద్దగా ఉన్నాయనుకోండి, మీరు vada చేసేటప్పుడు అవి అడ్డుగా వచ్చి షేప్ రావన్నమాట. అందుకని సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు సోడా ఒక్కటి వేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఒక చిటికెడే, చిన్న స్పూన్, అది చాలా చిన్న స్పూన్, ఒక చిటికెడు వేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఈ మిశ్రమాన్ని మళ్ళీ ఒక్కసారి ఈ ఆనియన్స్ మన సోడా అంతా మన పిండికి బాగా పట్టుకునేలాగా పట్టేలాగా మనం కలుపుకోవాలి. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా చక్కగా అంతా కలుపుకుందామండి. ఇలా ఈ కలుపుకున్న ఈ పిండిని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే మనం గ్యాస్ మీద బాండిల్ని పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపోయే అంత పెద్ద బాండిల్ని పెట్టుకోండి, ఓకేనా. సో ఈ గ్యాస్ మీద ఈ బాండిల్ని పెట్టేసి ఇప్పుడు ఆయిల్ పోసుకోండి. సో డీప్ ఫ్రైకి సరిపోయే అంత ఆయిల్ పోసుకోండి, కొద్దిగా ఎక్కువ పోసుకోండి. సో ఇలా ఆయిల్ పోసేసుకున్న తర్వాత సో ఇప్పుడు మన గ్యాస్ని హై ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఒక పది లేదా పదహైదు నిమిషాలు పడుతుంది మన ఆయిల్ అనేది బాగా వేడెక్కడానికి. ఆ లోపు అయితే మనం vada షేప్ ప్రిపేర్ చేసుకుందాం ఈ ఆయిల్లో వేయడానికి. ముందుగా ఇలా ఒక గిన్నెలో అయితే వాటర్ తీసుకోండి, ఓకేనా. సో తర్వాత ఇలా ఒక ప్లేట్ కూడా తీసుకోండి. ఇలా ఒక పాలిథిన్ కవర్ తీసుకోవాలండి. మన పాల ప్యాకెట్ కవర్ కానీ ఆయిల్ ప్యాకెట్ కవర్ కానీ లేదంటే బయట పాలిథిన్ కవర్స్ వస్తాయి కదా, ఆ పాలిథిన్ కవర్ కానీ తీసుకోండి. సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఇలా ఒక కవర్ తీసుకొని సో ఇక్కడ గిన్నెలో పక్కన వాటర్ పెట్టుకున్నాం కదా, కొద్దిగా ఈ వాటర్ ఇలాగా మనం ఈ పేపర్కి ముందే ఈ పేపర్ని బాగా శుభ్రం చేసుకోవాలండి. సో వేసుకునేటప్పుడు ఒక్కసారి నీళ్ళు అలా అనాలి. కానీ ఇప్పుడు మనం మన alasandha పిండి తీసుకుందాం, కొద్దిగా తీసుకోవాలి. సో ఇలా రౌండ్ గా చేసి ఈ కవర్ పైన వేసి ఇలా ఈ షేప్ గుండ్రంగా మనం చేసుకోవాలన్నమాట. సో ఇలాగా గుండ్రంగా చేసుకొని మధ్యలో చిల్లు పెట్టడమే, హోల్ పెట్టుకోవాలి, ఇలాగా హోల్ పెట్టుకోవాలి, ఓకేనా. ఇలా మీ దగ్గర ఉన్న వడలన్నీ ఇదే క్వాంటిటీతో మనం ఇలా నీళ్లు కూడా తడుపుకోవాలి వడని తీసే ముందు. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇలా గిన్నెలో నీళ్లు తీసుకున్నాం కదా, ఆ నీళ్లతో మనం ఇలా తీసామనుకోండి నీట్ గా వస్తుంది, ఓకేనా. సో ఈ టిప్ అయితే చాలా ఇంపార్టెంట్. మీరు వేసుకునే ముందు నీళ్లు కవర్కి ఇలా చేత్తో అనుకోవాలి. మళ్ళీ మనం ఆ పిండి తీసుకొని vada షేప్ చేసినప్పుడు మనకి ఎంతో కొంత చేతికి పిండి ఉండిపోతుంది కదండి. ఆ పిండి మనకి అతుక్కున్నప్పుడు మనం తీసుకునేటప్పుడు vada సరిగ్గా రాదనమాట. అందుకని కొద్దిగా నీళ్లతో మన చేతిని మళ్ళీ తడుపుకొని ఆ పిండి అంతా లేకుండా నీట్ చేసుకొని తర్వాత తీసుకుంటే ఇలా vada చూసారా చక్కగా చేతికైతే వచ్చేసింది. ఇలా చేతికి వచ్చిన వడని ఇప్పుడు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా వేసుకోవడమే అనమాట. మీ దగ్గర ఉన్న మొత్తం క్వాంటిటీ ఇలానే వేసుకోవాలి అనమాట. ఇలాగే షేప్ చేసుకొని వేసుకోవాలి. ఓకేనా? సో నేను ఇంకొక సెకండ్ vada కూడా వేస్తున్నాను చూడండి. సో ఇలాగా ఇలాగా సో ఇలాగా చూడండి, కవర్ మీద మళ్ళీ నీట్గా ఉంది. సో కవర్ మీద కూడా వాటర్తో ఇలా అనుకొని మనకు కావాల్సిన షేప్ తీసుకొని తర్వాత ఇలా vada వేసేసేయడమే అనమాట. ఓకేనా? సో మీ దగ్గర ఉన్న క్వాంటిటీ మొత్తం ఇలానే చేసుకోండి, సో that మీకు ఈజీగా అయిపోతుంది అనమాట. ఆయిల్లో ఇలా vadalu వేసుకున్న తర్వాత అట్ ఏ టైం పెద్ద మీ బాండిల్ కొంచెం పెద్దదైతే ఒక ఫోర్ టు ఫైవ్ పడతాయండి. సో ఇలా ఒక సైడ్ వేసినప్పుడు వెంటనే మనం ఇక్కడ ఒక టిప్పు గుర్తుపెట్టుకోండి, వెంటనే మనం తిప్పి వేయకూడదు. టూ టు త్రీ మినిట్స్ అది అటు సైడే ఉంచి కొద్దిగా కాలిన తర్వాత మనం వడని తిప్పి వేసుకోవాలి. వెంటనే మనం వేసామంటే ఆ పిండి అంతా మన గరిటె కతుక్కొని కాలకుండా ప్లస్ ఆ షేప్ అనేది డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ టిప్ అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి. చూసారా, పర్ఫెక్ట్ alasandha vada అయితే మనకి రెడీ అయిపోయింది. సో మీకు ఈ నూనెలో మనకు alasandha vada ఎంతసేపు మనం ఫ్రై చేయాలి అంటే ఒకవైపు ఆల్మోస్ట్ టూ మినిట్స్, ఇంకోవైపు almost two to three minutes, మొత్తం ఫైవ్ టు సిక్స్ మినిట్స్ లోపు మనకు ఆల్మోస్ట్ vada కాలిపోతుందండి. సో యాక్చువల్గా ఇక్కడ ఒక టిప్పు గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే సో మీరు హై ఫ్లేమ్లోనే పెట్టేయకూడదు vada కాల్చేటప్పుడు, అలానే మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు. అప్పుడప్పుడు మీడియం నుంచి హైలోకి టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలన్నమాట. అప్పుడే మన alasandha వడకి ఆ క్రిస్పీనెస్ అండ్ టేస్ట్, లోపల కుకింగ్ కూడా బాగా అవుతుందన్నమాట. ఎందుకంటే ఒక్కోసారి మీరు అలా చేయలేదంటే బయట క్రిస్పీగా ఉండి లోపల సరిగా ఉడకదు. సో అలాంటివన్నీ మనం అవాయిడ్ చేయడానికి సో ఈ టిప్ ఫాలో అయితే సరిపోతుందండి. సో ఇంతేనండి, వెరీ సింపుల్ అండ్ క్విక్గా ప్రిపేర్ చేసుకునే alasandha vadalu. ఈ స్టైల్లో చేశారనుకోండి, చిన్నపిల్లలు ఒకటి తినేవాళ్ళు నాలుగైదు తింటారనుకోండి, అంత tasty గా ఉంటాయి. నా స్టైల్లో alasandha vada నచ్చిందా? సో నచ్చితే ఖచ్చితంగా తప్పకుండా ట్రై చేస్తారు కదా. సో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో అయితే చెప్పడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. సో మరిన్ని న్యూ అండ్ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much for your love and support. Keep on supporting us. Thank you. Bye.